నమస్కారం, tcc news స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ను మర్యాదపూర్వకంగా కలిసిన పట్టణ చిల్లర పండ్ల వర్తక సంఘం నాయకులు, అంగన్వాడీ సంఘ నాయకులు. తాడేపల్లిగూడెంలో జరిగిన జాతీయ లోక్ అదాలత్లో నూట ఎనభై నాలుగు పెండింగ్ కేసులు రాజీ. ఆధ్వర్యం వహించిన జిల్లా అదనపు జడ్జి షేక్ సికిందర్ బాషా. విద్యుత్ ఘాతంతో మృతి చెందిన దంపతుల కుటుంబ సభ్యులను పరామర్శించి ఆర్థిక సహకారం అందించిన నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ. ఒకటో తేదీన సచివాలయ సిబ్బందితో ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేస్తాం. తాడేపల్లిగూడెం ఎంపీడీఓ శర్మ. తాడేపల్లిగూడెం టౌన్ చిల్లర పండ్ల వర్తక సంఘం కార్యవర్గ సభ్యులు శనివారం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ను మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం ఆయన్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షుడు రౌతు సోమరాజు, అధ్యక్షుడు పత్యాల భాస్కర్రావు, కె రమణ, కర్రి సత్యనారాయణ, పి శ్రీను, బండి నర్సి, పి రవి, గోపి, రమేష్, నాని, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా శ్రీశ్రీ కళావేదిక చైర్మన్ కత్తి మండా ప్రతాప్, కొత్తూరు గ్రామ వాలంటీర్లు, వివిధ సంఘాల నాయకులు ఎమ్మెల్యేని మర్యాదపూర్వకంగా కలిశారు. కాగా అంగన్వాడీ సంఘ నాయకులు ఎమ్మెల్యేను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సంఘ నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు. జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో భాగంగా తాడేపల్లిగూడెంలో శనివారం మండల లీగల్ సర్వీసెస్ చైర్మన్ ఆధ్వర్యంలో లోక్ అదాలత్ నిర్వహించి పలు కేసులకు మోక్షం కలిగించారు. జిల్లా అదనపు జడ్జి షేక్ సికిందర్ బాషా ఆధ్వర్యంలో ఐదు బెంచీలుగా లోక్ అదాలత్ నిర్వహించారు. Senior civil judge K Madhavi, principal junior civil judge S Kiran Sri, ఒకటవ అదనపు junior civil judge D Arundhati, రెండవ అదనపు జూనియర్ సివిల్ జడ్జ్ అన్నామణిలు జ్యుడిషియల్ మెంబర్లుగాను B Venkateswararao, S Vijayakrishna, J Suresh Kumar, K V V Satyanarayana, T మురళీకృష్ణలు సహకరించారు. శనివారం జరిగిన లోక్ అదాలత్లో నూట ఎనభై నాలుగు పెండింగ్ కేసులు రాజీ అయ్యాయి. అందులో ముప్పై నాలుగు సివిల్ కేసులు, నూట నలభై ఒక క్రిమినల్ కేసులు కాగా తొమ్మిది మోటార్ వాహన ప్రమాద బీమా కేసులు, పంతొమ్మిది బిఎస్ఎన్ఎల్ ప్రీ లిటిగేషన్ కేసులు, ఏడు బ్యాంక్ ప్రీ లిటిగేషన్ కేసులు ఉన్నాయి. Bar association president Dolam Vijay Kumar, senior junior లాయర్లు, కక్షిదారులు, న్యాయ సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రతి మూడు నెలలకు ఒకసారి మనం లోక లోక్ అదాలత్ నిర్వహించుకుంటున్నాం. ఇప్పుడు జాతీయ స్థాయిలో నేషనల్ లోక్ అదాలత్ ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో కోర్టుల్లో పెండింగ్ కేసులు పరిష్కరించుకోవడానికి ఇది మంచి సదవకాశం. ఎందుకంటే ఈ సమస్యలు పరిష్కారం అయిపోతే మీరు ఈ సమయాన్ని, ఈ డబ్బుల్ని మీరు వేరే పనుల మీద ఉపయోగించడానికి అవుతుంది. ఈ కేసులన్నీ కూడా చిన్న చిన్న విషయాల మీద కేసులు పెద్దగా అయిపోయి, గొడవలు పెద్దగా అయిపోయి కోర్టుల చుట్టూ తిరుక్కుంటూ ఈ సివిల్ తగాదాలు అయితే కనుక మీరు మీ జనరేషన్తో సరిపోవట్లేదండి. కేసులు తేలినా కూడా మళ్ళీ అపీల్స్ ఇవన్నీ జరిగేసేసి తరతరాలుగా ఇవి కేసులు నడుస్తుంటాయి, కోర్టుల చుట్టూనే తిరుగుతుంటున్నారు. అందుకని చెప్పేసేసి లోక్ అదాలత్లో ఈ సమస్యను పరిష్కరించుకుంటే ఇది ఫైనల్ జడ్జిమెంట్ అయిపోతుంది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్తో సమానంగా. ఎందుకంటే రాజీతో మీరు పరిష్కరించుకుంటున్నారు కాబట్టి మళ్ళీ దీనికి అపీలు అవస్కా ఇది ఉండదు, అపీల్ చేసుకునే అవకాశం ఉండదు. కాబట్టి ఈ సదవకాశాన్ని మీరందరూ సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాను. అలాగే క్రిమినల్ కేసుల్లో కూడా చిన్న చిన్న తగాదాలు ఉంటాయి, కొట్లాట కేసులు, ఈవెన్ దొంగతనం కేసులు కూడా కాంపౌండబుల్ ఉన్నాయి కొన్ని కేసులు, రాజీ పడతగిన కేసులు. అలాంటి కేసుల్లో ముద్దాయిలు ముద్దాయిలు కంప్లైనెంట్లు ఇద్దరు రాజీ పడిపోతే వాటిని కూడా ఈ కోర్టు పరిష్కరించేసేసి లోక్ అదాలత్తో పరిష్కారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చిన అందరూ కూడా సంతోషంగా తమ సమస్యలను పరిష్కరించుకొని సంతోషంగా వెనక్కి వెళ్ళాలని చెప్పేసి ఆశిస్తూ మీ అందరి సదవకాశాన్ని సదవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ.
అందరూ కూడా ఇక్కడ మీ సమస్యలు పరిష్కరించుకోవడానికి విచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఎంత ఉత్సాహంతో అయితే వచ్చారో అంతే ఇదిగా కొంచెం ఓర్పుతో, సహనంతోని, ఆవేశాలకి అహంకారాలని అన్ని పక్కన పెట్టి సామరస్యంగా సమస్యల్ని పరిష్కరించుకొని సంతోషంగా మీరందరూ తిరిగి వెళ్ళాలని మీ అందరం కూడాను ఆశిస్తున్నాం. మరి ముఖ్యంగా మీ అందరికీ ప్రజలకి అందుబాటులో న్యాయం ఉండాలని చెప్పేసి, త్వరగతిన వాళ్ళ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి గౌరవనీయులైన సుప్రీంకోర్టు వారు, ఈ జిల్లా ముఖ్య న్యాయాధికారి గారు, మరియు ఇక్కడ ఉన్నటువంటి అదనపు జిల్లా జడ్జి గారు అందరి మనోభావాలు కూడాను మీరందరూ మంచిగా మీకున్న సమస్యల్ని పరిష్కరించుకొని మాట్లాడుకొని మీతో మీ మీద కేసేసిన వాళ్ళు మీరు కేసేసిన వాళ్ళతో సామరస్యంగా పరిష్కరించుకొని వెళ్ళాలని మేమందరం కోరుకుంటున్నాము.
ఈ యొక్క లోక్ అదాలత్ ఉద్దేశం ఏంటంటే కక్షిదారుల యొక్క విలువైన సమయాన్ని, వారి యొక్క డబ్బుని ఆదా చేయడమే ప్రధాన ఉద్దేశం. మాట పట్టింపు వల్ల లేదా క్షణికావేశంలోనో ఈ కేసులన్నీ కేసులు పెట్టడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే సివిల్లో ఏ కేసు అయినా సరే రాజీ చేసుకోవచ్చు. క్రిమినల్ కేసుల్లో అయితే కనుక రాజీ చేసుకోదగినవి, చేసుకోలేని ఉంటాయి. రాజీ చేసుకునే ప్రతి కేసు కూడా ఇరుపక్షాలు కూడా మంచి హృదయంతో ముందుకొచ్చి ఈ లోకాలతో రాజీ చేసుకున్నట్లయితే కనుక మనకి డబ్బు ఆదా అవుతుంది, విలువైన సమయం కూడా ఆదా అవుతుంది. లిటిగేషన్ అంతా కూడా ఎప్పుడు ఏదో మాట పట్టింపుల్లో అయితే క్షణికావేశంలో కోపంలో జరుగుద్ది. చాలా సంవత్సరాలు తిరిగి సీనియర్ జడ్జి గారు చెప్పినట్టుగా అప్పీల్ మీద అప్పీల్, అప్పీల్ మీద అప్పీల్ తిరిగి తరతరాలు కూడా కోర్టుల చుట్టూ తిరిగి వారి యొక్క విలువైన కాలాన్ని, వారి యొక్క డబ్బును కూడా వృధా చేసుకుంటున్నారు. ఆ రాజీకి ఆమోదయోగ్య ప్రతి క్రిమినల్ కేసు కూడా రాజీ చేసుకోవాలని, మరి సివిల్ కేసు ఏదైనా సరే రాజీకి ముందుకొచ్చి ఈ లోకాలతో పరిష్కరించుకోవాలని చెప్పి ఇక్కడ వచ్చిన కక్షిదారులందరినీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసి విన్నవించుకుంటున్నాను.
పట్టణంలో ఆరో వార్డుకు చెందిన దంపతులు గురువారం విద్యుత్ షాక్ తగిలి మృతి చెందడంతో వారి కుటుంబ సభ్యులను నియోజకవర్గ Telugu Desam party incharge Valavala Babji T D P నాయకులతో వెళ్లి శనివారం పరామర్శించారు. తన ప్రగాఢ సానుభూతిని వారికి చెబుతూ ఆర్థిక సహాయాన్ని అందించారు. ఆ కుటుంబానికి అండదండలు అందిస్తామని కుటుంబ సభ్యులకు మనోధైర్యం కల్పించారు. గట్టిం వెంకన్న, అన్నపూర్ణ దంపతులు విద్యుత్ ఘాతానికి మృతి చెందిన విషయం తెలిసిందే. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ వెంట పట్టణ తెలుగుదేశం అధ్యక్షులు పట్నాల రాంపండు, పెంటపాడు మండల టీడీపీ అధ్యక్షులు కిలపర్తి వెంకట్రావు, టీడీపీ నాయకులు పసలపూడి రాంబాబు, పాతూరి సత్యనారాయణ, పుట్టా రాంబాబు తదితరులు పాల్గొన్నారు. జూలై ఒకటో తేదీన ఇంటింటికి పెన్షన్ అందించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని ఎంపీడీఓ శర్మ తెలిపారు. ఆయన శనివారం మీడియాతో మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు జూలై ఒకటో తేదీన సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి పెన్షన్లు అందజేయడం జరుగుతుందన్నారు. పెన్షన్దారులు ఎవరూ కూడా సచివాలయాల వద్దకు వెళ్లవద్దని ఆయన సూచించారు.
ఈ జూలై ఒకటో తారీఖుని పెన్షన్ల సందర్భంగా కూడా ఆ పెన్షన్కి పంపిణీకి అన్ని తగు ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఈసారి మరి మొత్తం ఆ అన్ని పెన్షన్లు కూడా సచివాలయ ఉద్యోగులు లేదా ఇతర ప్రభుత్వ ఉద్యోగులతో మాత్రమే పంపిణీ చేయమని ఆదేశాలు రావడం మేరకు ఆయా గ్రామాల వారీగా ఎవరెవరు పెన్షన్లు పంచాలనేటటువంటిది మ్యాపింగ్ చేసి అన్ని పెన్షన్ పంపిణీకి సిద్ధంగా ఉన్నాం. ఇది సోమవారం ఉదయం ఆరు గంటలకి ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతుంది. ఎవరూ కూడా సచివాలయానికి రావనవసరం లేదు. వ్యాధులు అవే వచ్చేటటువంటి సీజన్ కాబట్టి అతిసార వ్యాధులు, అతిసారం కేసులు అవి నమోదయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి సీజన్ మారడంతో మనం ప్రతి గ్రామంలో కూడా ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు క్లీన్ చేయడం కానీ, డైలీ క్లోరినేషన్ చేయడం కానీ, అదేవిధంగా తగు చర్యలన్నీ కూడా తీసుకుని సురక్షితమైనటువంటి మంచినీరు అందరికీ అందేటట్టుగా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతి చోట కూడా సురక్షితమైన శుభ్రమైనటువంటి తాగునీరు వచ్చే విధంగాను, అలాగే ప్రజల్లో కూడా అవగాహన కల్పించడం, అంటే స్వచ్ఛత పట్ల కానీ, ఈ హ్యాండ్ వాష్ కరెక్ట్గా చేసుకోవడం కానీ, నిల్వ ఉంచినటువంటి పదార్థాలు తినకపోవడం కానీ, వీటి మీద కూడా మరి ఏఎన్ఎంలు, ఆశాలు, మొత్తం సచివాలయ సిబ్బంది అందరి యొక్క సహకారంతో వీటి మీద విరివిగా గ్రామాల్లో ప్రచారం జరుగుతోంది.
తాడేపల్లిగూడెం నియోజకవర్గ కొత్త ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఆదేశాల మేరకు ఆదివారం యంత్రాంగం యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతున్నారు. పోలీస్ ఐలాండ్ సెంటర్లో గత కొంతకాలంగా ప్రయాణికులకు ఇబ్బందులు పెడుతున్న గోతులను పూడ్చడంలో అధికారులు నిమగ్నమయ్యారు. పోలీస్ ఐలాండ్ సెంటర్ ఎర్రన్నాయుడు విగ్రహం ఎదురుగా టర్నింగ్లో గోతుల కారణంగా గత మూడు నెలలుగా వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. అలాగే తణుకు రోడ్లో భీమవరం బైపాస్ రోడ్డు కూడలి వద్ద తాత్కాలిక రోడ్డు మరమ్మతులు చేశారు. పగటిపూట ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా రాత్రిపూట మరమ్మతులు చేస్తున్నారు. అదేవిధంగా ఎన్నికల ముందు ప్రచారానికి వెళ్లిన బొలిశెట్టి శ్రీనివాస్ దృష్టికి స్థానికులు మంచినీటి కొరత తీసుకువెళ్లగా తాను ఎమ్మెల్యే అయ్యాక పరిష్కరిస్తానని హామీ ఇచ్చిన చోట్ల పైపులు దించుతున్నారు. ఆయా ప్రాంతాల్లో తాగునీటి కొరత రాకుండా పైప్ లైన్లు వేయడానికి చురుగ్గా సన్నాహాలు జరుగుతున్నాయి. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ప్రతి పనిని అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. పనులు జరుగుతుండటంతో ప్రజలు ఆసక్తితో గమనిస్తూ సంతోషం కనబరుస్తున్నారు. ఇప్పుడు చిన్న విరామం.
Vijayasai dry fruits wholesale dry fruits masala వ్యాపారం తాడేపల్లిగూడెం శేషమహల్ రోడ్ లో రామారావు గారి హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ప్రారంభించబడిన విజయసాయి డ్రై ఫ్రూట్స్ నందు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ లభించును. క్రాన్బెర్రీస్, చెర్రీస్, ప్రూన్స్, బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ, కుంకుమ పువ్వు, తేనె, ప్లమ్స్, గ్రీన్ టీ, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఆల్ బక్రా, అవిసె గింజలు, దాల్చిన చెక్క, macadamia, Brazil nuts, hazel nuts, నువ్వు పప్పు, గుమ్మడి, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, అక్రోడ్, ఆప్రికాట్, అంజీర్, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, పిస్తా, సారపప్పు, chia seeds, gooseberry, oats, dried pineapple, dried kiwi, pecan nuts, pine nuts, red wine, peach dried fruits లభించును. తప్పక విచ్చేయండి Vijayasai dry fruits. Proprietor Yannala Anjibabu, Seshamahal road, Ramarao గారి హాస్పిటల్ దగ్గర, Tadepalligudem. Cell double nine four eight seven four double three seven nine.
Tadepalligudem పట్టణ నడిబొడ్డున పట్టణ ఇలవేల్పు శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి ఆలయ సమీపాన అమ్మవారి ఆశీస్సులతో నూతనంగా నిర్మించిన అమ్మవారి కళ్యాణ మండపం ప్రజలందరికీ అందుబాటులో అత్యాధునిక వసతులతో central A C function hall, central A C dining hall, విశాలమైన ఆరు గెస్ట్ రూములు మరియు లిఫ్ట్ సౌకర్యంతో విశాలమైన గార్డెన్, విశాలమైన పార్కింగ్ సౌకర్యం, విద్యుత్ దీపాలంకరణలతో అమ్మవారి ఆశీస్సులతో అలరారుతున్న మన అమ్మవారి కళ్యాణ మండపం ప్రజలందరికీ అందుబాటు ధరలు. బుకింగ్ కోసం సంప్రదించండి. మరిన్ని వివరాలకు శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి కళ్యాణ మండపం, ఓవర్ బ్రిడ్జ్ ప్రక్కన, Tadepalligudem. Cell double nine double six three seven five nine six nine.
Lalitha hospital,
Orthopaedics and gynaecology hospital.
doctor Kancharla Surekha, M B B S, M S, O B G,
Deemas fellow A R T.
స్త్రీలకు సంబంధించిన అన్ని రకముల వైద్య సేవలు, నార్మల్ డెలివరీకి ప్రాధాన్యతనిస్తూ సుఖప్రసవానికి సలహాలు, సూచనలు, పిల్లలు లేని దంపతులకు ఇన్ఫెర్టిలిటీ క్లినిక్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మరియు కలర్ డాప్లర్ సిస్టమ్, సిజేరియన్ మరియు గర్భసంచి ఆపరేషన్లు, లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచిలోని అండాశయంలోని గడ్డలను తొలగించుట, గర్భసంచి తొలగించటం, మహిళలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్, హిస్టరోస్కోపిక్ పోలిప్ రిమూవల్, గర్భసంచి క్యాన్సర్ నిర్ధారణకై పరీక్ష మరియు చికిత్స, గర్భసంచి ముఖద్వారంపై పుండ్లకు క్రయోథెరపీ సౌకర్యం.
Doctor Kancharla Sai Prithvi M B B S M S ortho trauma fracture కు శస్త్రచికిత్స చేయబడును. జాయింట్ రీప్లేస్మెంట్, కీళ్ల మార్పిడి, స్పోర్ట్స్ ఇంజురీస్ కి చికిత్స, లిగమెంట్ అండ్ టెండాన్ ఇంజురీస్ కి ఆర్థోస్కోపీ ద్వారా చికిత్స, దీర్ఘకాలిక సమస్యలకు P R P treatment, emergency and accident care, I C U, సౌకర్యవంతమైన రూమ్స్, విశాలమైన వెయిటింగ్ హాల్, ఇరవై నాలుగు గంటల pharmacy, lab, X-ray, physiotherapy.
Phone booking సౌకర్యం కలదు. మా అడ్రస్ లలిత హాస్పిటల్, నందిబొమ్మ ఎదురుగా, baby centre road, Tadepalligudem. Phone number zero double eight one eight triple two five three six, cell nine one two one seven five four five nine five.
స్థానిక ఏలూరు రోడ్లోని శ్రీదేవి మహంకాళమ్మ వారి నూతన ప్రతిరూప దేవాలయం నిర్మించి జూలై ఒకటో తేదీకి ఆరు సంవత్సరాలు పూర్తి కావస్తుంది. ఈ సందర్భంగా జూలై ఒకటో తేదీన ఉదయం నుంచి ప్రత్యేక పూజలు, హోమాలు, అభిషేకాలు నిర్వహిస్తున్నట్లుగా ఆలయ ధర్మకర్త యజ్ఞ నాగబాబు టిసిసి న్యూస్కి తెలిపారు. ఈ ఆరవ వార్షికోత్సవ వేడుకల్లో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలని ఆయన కోరారు.
శ్రీ దేవి మహంకాళమ్మవారి నూతన ప్రతిరూప దేవాలయం నిర్మాణం చేసి ఆరు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆరో వార్షికోత్సవం జూలై ఒకటో తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి పూజా కార్యక్రమాలతో ప్రారంభమవుతాయి. ఆ రోజు ఉదయం శ్రీ గణేశాంబిక పూజ, స్వస్తి వాచన, మండపగ్రహ ఆరాధనలు, అమ్మవారికి అభిషేకం, అర్చనలు, అలాగే అష్టలక్ష్మి నవదుర్గా హోమములు ఏర్పాటు చేసి ఆ కార్యక్రమం అనంతరం ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమం ఏదైతే రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిదిలో విగ్రహ ప్రతిష్ఠ జరిపినటువంటి ఈతకోట రామయ్య గారి కుటుంబ సభ్యుల చేత ఆ రోజు పూజా కార్యక్రమం అంతా నిర్వహించబడుతుంది. భక్తులందరూ తప్పనిసరిగా విచ్చేసి ఆ రోజు జరిగే ఆ పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొంది అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళాలని శ్రీ దేవి మహంకాళ అమ్మవారి ఆలయ కమిటీ తరఫున ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం.
మెగా లోక్ అదాలత్ సందర్భంగా తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షుడు దూలం విజయకుమార్ అల్పాహార కేంద్రం ఏర్పాటు చేశారు. ఈ కేంద్రాన్ని జిల్లా జడ్జి షేక్ సికిందర్ బాషా ప్రారంభించారు. ఈ సందర్భంగా అల్పాహారం, మజ్జిగ పంపిణీ చేశారు. న్యాయవాదులు, కోర్టు సిబ్బంది, కక్షిదారులు పాల్గొని అల్పాహారాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా దూలం విజయకుమార్ మాట్లాడుతూ కక్షిదారుల నిమిత్తం మజ్జిగ చలివేంద్రం, అల్పాహారం ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు.
Tadepalligudem జిల్లా కోర్టు ప్రాంగణంలో మెగా లోక్ అదాలత్ నిర్వహించబడుతుంది. దీనికి న్యాయమూర్తులు అందరూ కూడా హాజరయ్యారు. ఈ కక్షిదారులకి ఈ లోక్ అదాలత్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కక్షిదారుల యొక్క విలువైన సమయాన్ని, ధనాన్ని ఆదా చేయడమే ఈ యొక్క లోక్ అదాలత్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఏదో క్షణికావేశంలోనూ లేదా లేదా మాట పట్టింపుల వల్ల తగులు పడి కోర్టుకు వచ్చి సంవత్సరాలు సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగే కన్నా ఇరుపక్షాలు కూడా మంచి మనసుతో ముందుకు వచ్చి రాజీ చేసుకోవాలనేది మా బార్ అసోసియేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే సివిల్ అన్ని కేసులు కూడా రాజీ చేసుకోవచ్చు చేసుకోవచ్చు. క్రిమినల్లో మట్టికి రాజీ చేసుకోదగినవి, చేసుకోవడానికి వీలు లేనివి కూడా ఉన్నాయి. అలా క్రిమినల్లో రాజీ చేసుకోగల కేసులన్నింటినీ కూడా రాజీ చేసుకోవాలని, సివిల్లో కూడా సాధ్యమైనంత వరకు రాజీ ప్రయత్నాల్లో సఫలమవ్వాలని మా బార్ అసోసియేషన్ తరఫున మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈ లోక్ అదాలత్ని వినియోగించుకున్న తర్వాత ఇక్కడ మద్య చలివేంద్రం ఏర్పాటు చేయబడింది, మరి అల్పాహారం కూడా ఏర్పాటు చేయబడింది. ఈ అల్పాహారాన్ని స్వీకరించి అందరూ కూడా ఆనందంతో సుఖసంతోషాలతో ఉండాలని బార్ అసోసియేషన్ తరఫున కోరుకుంటున్నాను.
స్థానిక సుబ్బారావుపేటలోని శ్రీ శ్రీనివాస రామాలయంలో శనివారాన్ని పురస్కరించుకుని విశేష పూజలు చేశారు. శానం రామకృష్ణ సరస్వతి దంపతుల సహకారంతో స్వామివారికి పూల అలంకరణ జరిపారు. వట్టిప్రోలు రాము రామలక్ష్మి దంపతుల సహకారంతో ప్రసాద వితరణ చేశారు. మధ్యాహ్నం దువ్వా శ్రీనివాస్ దంపతుల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు కమిటీ సభ్యులు సేవలందించారు.
శ్రీ శ్రీనివాస రామాలయం నందు ఇరవై తొమ్మిది ఆరు ఇరవై నాలుగు అనగా శనివారం ఈ రోజున ఉదయం నుంచి కూడా స్వామివారికి విశేష పూజలు నిర్వహించడం జరిగింది. తదనంతరం స్వామివారికి మహాప్రసాద నైవేద్యం కింద ఉప్పులు రాము శ్రీమతి రామలక్ష్మి దంపతులచే మహాప్రసాదం ఇవ్వడం జరిగింది. అలాగే స్వామివారికి అలంకరణ శ్రీ శాన రామకృష్ణ శ్రీమతి సరస్వతి దంపతులచే ఈరోజు స్వామివారికి అమ్మవారికి కూడా అలంకరణ నిర్వహించడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం స్వామివారికి అన్నదానం దువ్వా శ్రీను గారి దంపతులచే మరి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని సహకరించిన దువ్వా శ్రీను గారికి ఆ శ్రీరామచంద్రమూర్తి, వెంకటేశ్వర స్వామి, అలాగే జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆశీస్సులు ఆ కుటుంబాన్ని నిండుగా ఉండాలని, ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేసి ఆయురారోగ్యంతో ఆయన ఉండాలని చెప్పేసి ఈ శ్రీనివాస రామాలయం కమిటీ తరఫున అలాగే భక్తుల తరఫున కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క ఆలయంలో జ్ఞాన సరస్వతి అమ్మవారు కొలువై ఉన్నారు.
మరి తాడేపల్లిగూడెం ప్రజలు కావచ్చు, పరిసర గ్రామ ప్రజలు ఎవరైనా సరే భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకుని మీ యొక్క విద్యాభ్యాసం ఉన్నత స్థితిలో ఉండాలని వచ్చి దర్శించుకుని కోరుకోవాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ శ్రీనివాస రామాలయంలో మరి ఇవాళ అన్నదాన కార్యక్రమం దువ్వాసీని గారు దంపతులతో జరపడుతున్నది. ఈ దువ్వాసీని గారు మరి ఇవాళ తాడేపల్లిగూడెంలో మన దేవాలయంలో కాకుండా అనేక చోట్ల కూడా ఆయన ఈ విరాళాలు ఇచ్చి కార్యక్రమాలు చేపిస్తున్నారు. ఆయన ఒక మంచి భక్తుడిగాను అలాగే మంచి ఒక సంఘ సంస్కర్తగాను కూడా ఈ తాడేపల్లిగూడెంలో ఆయన ముందుకు వస్తున్నారు. అలాగే ఈ ఆలయంలో ఏ రోజైనా ఏ వారం అయినా ఖాళీగా ఉంటే ఆ వారం నా పేరు రాసుకుని చేసేయమని చెప్పి ఆయన డబ్బులు పంపించి ఈ కార్యక్రమానికి ముందుకు వస్తున్నందుకు ముందుగా ఆ దంపతులకి ఈ శ్రీనివాసుని ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని, వాళ్ళ కుటుంబం మరింత ముందుకెళ్ళి ఇలాంటి అన్నదానాల్లో ఇంకా ఎక్కువగా పాల్గొని ఈ గుడికి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాం. అలాగే మరి ఇవాళ ప్రతి వారం ఇది బిగిన్ చేసిన కాడి నుంచి అన్నదాన కార్యక్రమం ఈ గుడిలో దినదినాభివృద్ధి చెందుతుంది.
గ్రామ ఆయకట్టుతో సంబంధం లేకుండా ఆ గ్రామాల్లో నివసించే కూలీల సంఖ్య ఆధారంగా జాతీయ ఉపాధి హామీ పథకం పనులు కేటాయించాలని ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు కండెల్లి సోమరాజు డిమాండ్ చేశారు. ఆయన సంఘ సభ్యులతో కలిసి శనివారం నందమూరి గ్రామంలో పర్యటించారు. ఉపాధి హామీ పనులు చేస్తున్న కూలీల వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కూలీలకు ఉపాధి హామీ పనులు తప్ప మరేమీ లేకుండా వలన ఉపాధి లేక ఇబ్బందులు పడుతున్నారని వివరించారు. రొక్కం కనకమహాలక్ష్మి, కండెల్లి వెంకట్రావు, కంకిపాటి రవి, అమ్మాజీ, చిన్నం కుమారి, అడపా కృష్ణకుమారి తదితరులు పాల్గొన్నారు. మండల పరిషత్ కార్యాలయం వద్ద పాత పాలక వర్గ బోర్డు స్థానేన కొత్త బోర్డు ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకున్నామని తాడేపల్లిగూడెం రూరల్ మండల ఎంపీడీఓ శర్మ తెలిపారు. ఎన్నిక నియమావళి ముగిసిన తర్వాత ప్రభుత్వ ఆదేశాల మేరకు బోర్డులు మార్చుతున్నట్లు, వర్షం వల్ల కొత్త కొంత జాప్యం జరిగిందని ఇలా వివరించారు. పాత బోర్డులను తొలగించి వాటిపై ముసుగు వేస్తున్నామన్నారు.
గతంలో మండల ప్రజా పరిషత్ తరపున ప్రతి మండలం బార్డర్లోని అలాగే మన మండల పరిషత్ కార్యాలయం వద్ద ఎంపీపీ గారి స్వాగతం బోర్డులు ఏర్పాటు చేయబడ్డాయి. అందులో పాత ప్రోటోకాల్ ప్రకారం ఫోటోలు ఉండడం జరిగింది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా కవర్ చేయడం జరిగింది. అయితే గత రెండు రోజుల్లో కురిసిన వర్షాల వల్ల అయితేనేంటి, ఇది ఎక్కువ రోజులు అవడం అయితేనేంటి, అవి చిరిగిపోయి పాత ఫోటోలు కనబడడం జరుగుతుంది. కాబట్టి మరి కొత్త బోర్డులు ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి చర్యలన్నీ కూడా మేము తీసుకున్నాం. అందాక ఈ లోపుని అబ్జెక్షన్ లేకుండా ఉండడం కోసం అని చెప్పేసి వాటిని కవర్ చేయడం జరిగింది. మరి అలాగే ఈ బోర్డులన్నీ కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తామని మీకు తెలియజేస్తున్నాం.
ప్రభుత్వ పాఠశాలలో అందిస్తున్న సౌకర్యాలు వివరిస్తూ పాఠశాలలో మీ పిల్లలను చేర్పించండి అంటూ పట్నంలో సుబ్బారావుపేట ప్రాథమిక పాఠశాల విద్యార్థులు బడి పిలుస్తుంది ప్రచార కార్యక్రమం నిర్వహించారు. శుక్రవారం ఈ కార్యక్రమం జరిగింది. సుబ్బారావుపేట ప్రాథమిక పాఠశాలకు అనుబంధంగా దివ్యాంగుల పాఠశాల, అంగన్వాడీ పాఠశాలలో అందించే ప్రభుత్వం తరపున అందిస్తున్న సంక్షేమం గురించి ప్రచారం చేశారు. ప్రాథమిక పాఠశాల హెచ్ఎం జ్యోతి, భవితా కేంద్రం ఉపాధ్యాయులు ఎస్కే బాలయేశ్వరయ్య, చంద్రకుమారి, ప్రాథమిక పాఠశాల టీచర్ కె కుమారి, అంగన్వాడీ సిబ్బంది సత్యవతి, రత్నకుమారి, నాగలక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలుగుదేశం రాష్ట్ర మైనారిటీ సెల్ ఉపాధ్యక్షుడు షేక్ బాజీ శనివారం ఎక్సైజింగ్ మైనింగ్ మంత్రి కొల్లు రవీంద్రను మచిలీపట్నంలో మర్యాదపూర్వకంగా కలిసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో షేక్ మీర్ సాహెబ్, నడింపల్లి కృష్ణంరాజు తదితరులు పాల్గొన్నారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో శనివారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నవరత్నాల టీం ఆధ్వర్యంలో మూడు వందల పదకొండవ వారంగా అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ వారం తాడిపత్రి శ్రీనివాస్, రజనీ దంపతులు వారి కుమార్తె శివలీల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నవరత్నాల టీం సభ్యులు సేవలు అందించారు.
మా నవరత్నాల టీం నిర్వహించే అన్నదానం ఈ వారం మూడు వందల పదకొండవ వారానికి చేరుకోవడం మా ఎంతో సంతోషంగా ఉంది. ఈ వారం దాతలు తాడిపత్రి శ్రీనివాస్ గారు, రజనీ గారు, వారి కుమార్తె శివలీల. ఆ శివలీల గారికి మంచి వివాహం కుదిరి పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని అన్నదానానికి ఈ రోజు సహకరించారు మాకు. వారికి వారి కుటుంబానికి ఆ శ్రీనివాసం కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మా నవరత్నాల టీం కోరుకుంటున్నాం. అన్నదానం ఎంతో విశేషమైనది. ఏ దానాలు అన్ని దానాల్లోకి అన్నదానం ఎంతో మంచిది. ఈ అన్నదానాన్ని సహకరించాలనుకున్న వారు కాంటాక్ట్ చేయవలసిన phone number nine two four seven one nine zero one double nine.
అన్ని దానాల కంటే అన్నదానం చాలా పవిత్రమైనది. ఎవరమైనా కోటి విద్యలు కూటి కొరకే అని ఎవరు కష్టపడినా ఈ అన్నం కోసమే. దీని అన్న అన్నం పరబ్రహ్మ స్వరూపం. దీన్ని మనం అందరం గౌరవించి మనం అందరము అన్నానికి ఎప్పుడూ వాల్యూ ఇవ్వాలి. ఉన్న వాళ్ళు తినేది అదే, లేని వాళ్ళు తినేది అదే. మనం అందరం ఎంతమంది కష్టపడినా దానికోసమే కోటి విద్యలు కూటి కొరకని ప్రతి ఒక్కళ్ళు అన్నాన్ని మించిన దైవం లేదు. అన్నం అన్న అన్నదాత అన్నపూర్ణాదేవిని మనం నిత్యం కొలుసుకుంటూ ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి కూడా అన్న వస్త్రాలకు లోటు లేకుండా ఉండాలని, అందరం సంతోషంగా ఉండాలని, నా నేను నా కుటుంబం నా పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను.
మలేరియా మాసోత్సవాల్లో భాగంగా శనివారం నల్లజర్ల పోతవరం పిహెచ్సిలో శనివారం కార్యక్రమం నిర్వహించారు. వైద్యాధికారులు doctor Gangadhararao, doctor Sirajuddin, doctor Rajasekhar, doctor వెంకట్రావులు పాల్గొనగా మలేరియా సబ్ యూనిట్ అధికారి వైవి లక్ష్మణరావు పర్యవేక్షించారు. ఆశాలు, ఆరోగ్య పర్యవేక్షకులు, ఏఎన్ఎంలు పాల్గొన్నారు. చలి జ్వరంతో బాధపడుతున్న వారికి మలేరియా నిర్ధారణ పరీక్షలు చేయించడంతో పాటు ప్రదేశాల్లో పరిశుభ్రతపై ప్రజల్లో అవగాహన కల్పించాలని వైద్యాధికారులకు సూచించారు.
అనాఫిలిస్ దోమ కుట్టినట్లయితే కనుక అదేందా మేలు ఫీమేల్ రెండు ఉంటాయి. ఫిమేల్ మస్కిటో అనాఫిలిస్ కుడితేనే ఈ యొక్క వ్యాధి వస్తుందన్నమాట. సాధారణంగా ఈ మస్కిటోస్ ఎక్కడ ఉంటాయి?
బురద గుంటల దగ్గర.
మురికి నీటిలో ఆవాసం చేస్తాయి. కనుక ఏంటంటే ఈ ఈ యొక్క ఆవాసం చేసే ప్రదేశాలను గుర్తించడానికి ప్రతి వారం కూడా మనం రెగ్యులర్గా శుక్రవారాన్ని ఫ్రైడే డ్రైడే పాటించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమాలు రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయి. కానీ మీకు చెప్పడం యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క కార్యక్రమంలో ప్రజల యొక్క భాగస్వామ్యం అంటే ప్రజలంటే మీరందరూ వస్తారనమాట. ప్రతి విషయం మీద కూలంకషంగా చర్చించుకుని అందులోని సారాంశాన్ని మనం ఏదైనా డౌట్స్ ఉంటే వ్యక్తీకరించడం ద్వారా దాన్ని నివారణ దాన్ని సెట్ చేసుకోవడం ద్వారా ఇవన్నీ కూడా సమాజానికి తీసుకెళ్ళడానికి బాగుంటుందని చెప్పేసి మీకు కూడా ఈ యొక్క స్కూల్స్లో అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఈ యొక్క మలేరియా జ్వరం యొక్క లక్షణాలు ఏంటంటే చలితో కూడుకున్నటువంటి మూడు రోజులు జ్వరం ఉంటుంది కంటిన్యూగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.